యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా సీనియర్ కాంగ్రెస్ నేత అయినటువంటి తులసి రెడ్డి తులసి రెడ్డి గారు మొత్తం అంతా కూడా భారతదేశ రాజకీయ స్థితిగతులపై అవగాహన ఉన్న మంచి సీనియర్ నాయకుడు. అటువంటి సీనియర్ నాయకుడితో ఈరోజు నా Rama Rajyam channel తరపున కొద్దిగా ఇంటర్వ్యూ. మొదటి అంశం ఏమిటి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆరు మంది మరణం. అది ముక్కోటి ఏకాదశి సందర్భంగా విపరీతమైన జనాలు, అదే భక్తులు అక్కడికి వెళ్ళడం వల్ల ఎన్నో రకాలైన దుష్టశక్తులు అనుకోండి, అటు అటు తర్వాత రాజకీయ నాయకుల నిర్లక్ష్యం అనుకోండి, పోలీసుల యొక్క వ్యవహార తీరు అనుకోండి, ఆ టిటిడి అధికారుల విమర్శలపై ఎక్కువగా భక్తులు కానీ అటు తర్వాత రాజకీయ నాయకులు కానీ విశ్లేషణ ప్రకారం వాళ్ళదే తప్పు అంటున్నారు. ఏమ ఏది ఏమైనప్పటికీ ముందుగా తిరుపతి తిరుమల దేవస్థానం భక్తులు ఆరు మంది మరణం పట్ల మన కాంగ్రెస్ నేత అయినటువంటి తులసి రెడ్డి గారు ఆయన అవగాహన పరిస్థితులు స్థితిగతులపై చిన్న ఇంటర్వ్యూ సార్, చెప్పండి సార్.
జనవరి ఎనిమిది టిటిడి చరిత్రలో ఒక చీకటి రోజు. ఆ రోజు జరిగిన దుర్ఘటన విషాదకరం, విచారకరం, బాధాకరం, దురదృష్టకరం. ఆ రోజు జరిగిన సంఘటనలో తొక్కిసలాటలో ఆరు మంది చనిపోవడం జరిగింది. ఆ ఆరు మందిలో ఐదు మంది మహిళలు. టిటిడి చరిత్రలో అటువంటి సంఘటన ఇంతవరకు జరగలే. రెండు వేల పదహారులో విద్యుత్ తీగల ప్రమాదంతో ఒక ఇద్దరు చనిపోయారు, అంతే తప్ప టిటిడి చరిత్రలో అటువంటి సంఘటనలు ఏం లేవు. కానీ దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో చాలా చాలా ఉన్నాయి. మనము మక్కా మసీద్ తీసుకుంటే హజ్ యాత్ర సందర్భంగా పంతొమ్మిది వందల తొంభైలో పద్నాలుగు వందల ఇరవై ఆరు మంది తొక్కిసలాటలో చనిపోయినారు. పద్నాలుగు వందల ఇరవై ఆరు మంది. తొంభై నాలుగులో రెండు వందల డెబ్బై మంది, తొంభై ఎనిమిదిలో నూట పద్దెనిమిది మంది, రెండు వేల ఒకటిలో ముప్పై ఐదు మంది, రెండు వేల ఎనిమిదిలో రెండు వేల మూడులో పద్నాలుగు మంది, రెండు వేల నాలుగులో రెండు వందల నలభై నాలుగు మంది, రెండు వేల ఆరులో మూడు వందల నలభై ఆరు మంది, రెండు వేల పదహైదు సెప్టెంబర్ ఇరవై నాలుగున రెండు వేల రెండు వందల ముప్పై ఆరు మంది.
అబ్బో,
మరోసారి చెప్తాను, ఇది రెండు వేల పదహైదు సెప్టెంబర్ ఇరవై నాలుగున మక్కా మసీదులో హజ్ యాత్ర సందర్భంగా రెండు వేల రెండు వందల ముప్పై ఆరు మంది తొక్కిసలాటలో చనిపోయినారు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో కూడా పదమూడు వందల ఒక్క మంది చనిపోయారు.
ఇది ఒక యాంగిల్.
ఒక యాంగిల్.
మన దేశంలో తీసుకుంటే రెండు వేల పదహారు ఏప్రిల్ పదిన కేరళ రాష్ట్రంలో కొల్లాం జిల్లాలో పుట్టింగల్ దేవి టెంపుల్, అక్కడ తొక్కిసలాట్లో నూట ఆరు మంది చనిపోయారు.
మన దేశంలో.
మన దేశంలో కేరళ రాష్ట్రంలో. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి ఫిబ్రవరి మూడున అలహాబాద్ కుంభమేళాలో ఎనిమిది వందల మంది చనిపోయారు. రెండు వేల తర్వాత రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ముప్పైన రాజస్థాన్లో చాముండేశ్వరి టెంపుల్లో జోధ్పూర్లో రెండు వందల ఇరవై నాలుగు మంది చనిపోయారు. మన రాష్ట్రంలో రెండు వేల పదహైదు జూలై పద్నాలుగున రాజమండ్రి పుష్కరాలలో ఇరవై తొమ్మిది మంది చనిపోయినారు, అరవై మంది గాయపడ్డారు. రెండు వేల పదకొండు జనవరి పదహైదున శబరిమలై మకర సంక్రాంతి శబరిమలలో నూట అరవై రెండు మంది చనిపోయారు. ఇక హరిద్వార కుంభమేళలో నాలుగు వందల ముప్పై మంది. కాబట్టి టీటీడీ చరిత్రలో లేవు తప్ప ఇది ప్రపంచ చరిత్రలో, మన దేశంలో మిగతా టెంపుల్ చరిత్రలో చాలా చాలా నేను చెప్పా కదా, రెండు వేల రెండు వందల ముప్పై ఆరు మంది మక్కాలో.
వేల మంది చనిపోయినారు.
కాబట్టి ఆ కోణంలో ఆలోచించినప్పుడు టీటీడీ చరిత్రలో ఒక విచారకరమైన దీనిగా దుర్దినంగా మనం భావించాల్సి వస్తుంది. సరే, ఏది ఏమైనా దీన్ని రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఎవరూ చేయరు. ఇక్కడ నిర్లక్ష్యము, సమన్వయ లోపము, అవగాహన లోపము అవి ఉన్నాయి. ఇక్కడ మరి మనము పేపర్ వార్తల ప్రకారంగా చూస్తే బైరాగి పట్టేడు ప్రాంతంలో ఒక కౌంటర్ దగ్గరకు సంబంధించి అక్కడ ఒక పార్కులో అందరినీ ఉంచారు, దానికి గేట్ వేశారు. తర్వాత ఆ గేటు దగ్గర ఉన్నటువంటి డిఎస్పీ కానీ పోలీసులు కానీ ఆ లోపల ఉండే వాళ్ళలో ఒక ఆవిడకు కొంత గాలి ఆడక ఆవిడను వాళ్ళ భర్తను బయటికి అడిగితే ఆ బయటికి ఆవిడను రప్పించే నేపథ్యంలో ఆ గేటు తెరవడము, ఒక్కసారి టోకన్స్ ఇస్తున్నారని చెప్పేసి లోపల ఉండే ప్రజలు భావించడము, అందరూ గోవిందా గోవిందా అని చెప్పేసి లేయడము, దాంతో వచ్చేసి ఆ అందరు తోసుకొని రావడము, దాన్ని కంట్రోల్ చేయలేకపోయి గేట్లు తెగిపోవడం, పడిపోవడము, తొక్కిసలాట జరిగింది అనేది ఒకటి.
బయటికి తీసే ప్రయత్నం ప్రయత్నం
ఇటువంటి కాబట్టి ఇది ఏదో పై స్థాయి అధికారులు ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, కానీ జరిగినాయి, కానీ అది కూడా జరగకూడదు.
యాదృచ్ఛికంగా జరిగిన
కాబట్టి ఇక్కడ కొంత స్థానికంగా ఉండే అధికారుల అవగాహన లోపమో, సమన్వయ లోపమో, ఆ అసెస్మెంట్ చేసే దాంట్లో కొంత బ్యాలెన్స్ తప్పడమో అది జరిగింది. ఏదైనా సరే దురదృష్టకర సంఘటన. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ చనిపోయిన వారి కుటుంబాలకు వచ్చేసి ఎక్స్గ్రేషియో ఇవ్వడం అనేది అది ఆల్రెడీ ప్రకటించినట్టుంది. ఇరవై ఐదు లక్షలు ప్రకటించారు. తర్వాత ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పారు, అంతవరకు మంచిదే. ఇంకా కోటి అడిగినా పది కోట్లు అడిగినా ఎంత అడిగినా దానికి ఏమి తిరిగి ప్రాణాలు ఏం రావు కాబట్టి అది రీజనబుల్ అమౌంట్, దాని గురించి పెద్ద.
ప్రాణాలేం రావు.
తర్వాత క్షతగాత్రులకు వచ్చేసి మెరుగైన వైద్యం వచ్చేసి అందించాలా, అది అందిస్తా ఉన్నట్టుంది, అదొకటి. తర్వాత ఇక ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేదానికోసం ఇమీడియట్ గా ఒక విచారణ కమిటీని వేయాలా, దానికి టైం బౌండ్ పెట్టాలా.
ఏర్పాటు
లేట్ చేస్తే కన్నా విచారణ కమిటీ కరెక్ట్ ఫిగర్స్ రావు, కరెక్ట్గా రాదు. కాబట్టి ఒక వారం రోజుల లోపల దాన్ని తీసుకొని క్లారిటీ తీసుకొని దానికి సంబంధిత వ్యక్తులు, అది నిర్లక్ష్యం కావచ్చు, సమన్వయం కావచ్చు, పోలీసుల వైఫల్యమా అధికారుల వైఫల్యమా, వారి మీద వచ్చేసి చర్యలు తీసుకోవడం అనేది ఒక యాంగిల్.
క్లారిటీ చాలా.
తర్వాత భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన చర్యలు ఆలోచించడము ఆ కోణంలో చేయాలి తప్ప దీన్ని టీటీడీ యొక్క ప్రతిష్టను దెబ్బతీసే దానికోసం కానీ, లేదా అధికారంలో ఉన్న పార్టీని దెబ్బతీసే దానికోసం కానీ రాజకీయంగా ఎవరు వాడినా ఇది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం.
తర్వాత సార్, సరే తిరుమల తిరుపతి దేవస్థానం యాదృచ్ఛికంగా జరిగింది, అది ఓ పక్కన పెట్టేస్తాం. అది అధికార లోపము, ఆ సమన్వయ లోపము, అది బయట పెట్టాలంటున్నారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే నెక్స్ట్ సార్, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖ పర్యటన, అది రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరుగుతుందని వీళ్ళు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి చేస్తే ఏదో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ స్టాండర్డ్ కావాలని ఉద్దేశం అని కొంతమంది ఆరోపణలు, ఆ ఆయన నిధులు శాంక్షన్ చేస్తే మన రాష్ట్ర పరిస్థితి బాగుపడుతుందని వీళ్ళు ఎవరు టీడీపీ తెలుగుదేశం నేతలు అందరూ కూడా మన నరేంద్ర మోదీని పొగడ్డానికే ఆ కార్యక్రమం కొనసాగినట్లు కొన్ని ఆరోపణలు ఉన్నాయి. దాని మీద మీ అభిప్రాయం సార్?
కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి చెప్తా ఉంది ఏమి, దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బీజేపీ అంటే డిఫరెన్స్, దాని నిర్వచనం వేరు. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. అంటే వీళ్ళు ముగ్గురు వచ్చేసి మోడీ చేతిలో, అమిత్ షా చేతిలో కీలుబొమ్మలు. మోడీ సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అని చెప్తున్నాం. అదే నిజమైంది. నిన్న మోడీ గారి పర్యటన జరంగా పర్యటన సందర్భంగా ఏం జరిగింది? ఇచ్చింది గోరంత, ఇస్తున్నది గోరంత, ఇవ్వాల్సింది కొండంత. ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వము చట్ట ప్రకారంగా ఇవ్వాల్సింది కొండంత. ఇప్పటి వరకు ఇచ్చింది, రేపు ఇస్తా, నేను మొన్న ఇస్తామని చెప్పింది రెండు కలిసినా కానీ గోరంతనే. దీంట్లో ముందు వచ్చేసి వాళ్ళు ఇస్తామని చెప్పిందే చేద్దాం.
ఏం చెప్పారు? రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసి ప్రయోజనాలు ఆంధ్రప్రదేశ్ కల్పిస్తాము. ఏ ఏ రంగాల్లో? ఇంధన రంగము, రైల్వే రంగము, రోడ్లకు సంబంధించి, ఔషధ రంగము, పారిశ్రామిక రంగానికి సంబంధించి రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టులను కొన్ని శంకుస్థాపనలు చేశారు, కొన్ని ప్రారంభోత్సవాలు చేశారు. అది జరిగింది.
ఓకే.
సరే, అంతవరకు వచ్చేసి హర్షం వ్యక్తం చేస్తాం. దాంట్లో కూడా ఒక్క లక్ష ఎనభై ఐదు వేల కోట్లు ఒక శంకుస్థాపన గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకే. మొత్తం రెండు లక్షల కోట్ల రూపాయల్లో లక్ష ఎనభై ఐదు వేల కోట్లు ఒకటే, ఇది గ్రీన్ హైడ్రోజన్,
మొత్తం అంతా దానికి అంటారు.
దానికి అది కూడా శంకుస్థాపన. కాబట్టి శంకుస్థాపనలు అది ప్రారంభోత్సవాలకు నోచుకుంటాయో నోచుకోవో అర్థం కాని పరిస్థితి. కాబట్టి మిగతా అన్నీ కలిసి పదహైదు వేల కోట్లే. ఏది మొత్తం శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు అన్ని కలిసి. ఒక్క విశాఖ, అది జరిగింది ఎక్కడ మీటింగు? విశాఖలో.
విశాఖలో.
ఒక్క విక విశాఖ స్టీల్ ప్లాంటే అది రెండు లక్షల కోట్ల రూపాయల కంటే విలువ చేసేది. ఇవన్నీ కలిసి రెండు లక్షల కోట్లు ఆయన శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు అనుకుంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటి ఆంధ్రుల ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి, పోరాట స్ఫూర్తికి ప్రతీకైనటువంటి ఇప్పుడు కొన్ని ఏళ్ల సంవత్సరాలుగా ఉన్నటువంటి అనేక వేల మందికి ఉపాధి ప్రత్యక్షంగా పరోక్షంగా కల్పిస్తున్నటువంటి ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థను వచ్చేసి నువ్వు ప్రైవేట్ రంగము చేసిన ప్రయత్నం చేస్తున్నావు.
విశాఖ.
నిన్న దాని గురించి మాట్లాడడం లేదంటే అది ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది దాన్ని ప్రైవేట్గా అమ్మేదానికి. ఆ ఒక్క ప్రాజెక్టు చేస్తుంది రెండు లక్షల కోట్ల రూపాయలు పైచిలుకు. అది ఒక యాంగిల్. ఇక విభజన చట్టం ప్రకారంగా హక్కుగా రావాల్సినట్టు రాష్ట్రానికి రావాల్సినట్టు ఏం చేశావు? దాంట్లో నంబర్ వన్ ప్రత్యేక హోదా. ఇది రాష్ట్రానికి సంజీవని లాంటిది. ఇది రాష్ట్రం యొక్క హక్కు, ఇది భిక్ష కాదు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై తారీఖున ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ భారత పార్లమెంటులో చేసిన ప్రకటన, దానికి అన్ని పార్టీలు హామీలు అనుకూ ఆమోదముద్ర వేశాయి. తరువాత తిరుపతి వెంకన్న సాక్షిగా నరేంద్ర మోడీ గారు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క వెంకయ్య నాయుడు గారిని పెట్టుకొని వెంకన్న సాక్షిగా ఐదేళ్ళు కాదు పదేళ్ళు ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు. మీ మేనిఫెస్టో పెట్టారు. అటువంటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ముగిసిన అధ్యాయం అని చెప్పారు. కాబట్టి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టారు. రెండవది, రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ. ఇది విభజన చట్టంలో సెక్షన్ నలభై ఆరు సబ్ సెక్షన్ మూడు ప్రకారము ఇవ్వాలి. ఇది కేంద్రం బాధ్యత, సల్లను వాడాడు, దానికి పంగనామాలు పెట్టడం జరిగింది. మూడవది, ఈ యొక్క టీడీపీ వాళ్ళు పదే పదే చెప్తుంటారు ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. నిజమే. మరి ఏ అమరావతికి ఏం చేశారు? విభజన చట్టంలో సెక్షన్ నైన్టీ ఫోర్ ప్రకారంగా రాజధానిలో అటు సెక్రటేరియట్, ఇటు అసెంబ్లీ భవనము, శాసనమండలి భవనము, హైకోర్టు, సచివాలయము, మౌలిక సదుపాయాలకు వీటికి కేంద్ర ప్రభుత్వము గ్రాంటు రూపంలో నిధులు ఇవ్వాలని స్పష్టంగా పేర్కొన్నారు. ఏం చేశారు మీరు? అప్పు తెచ్చుకోమన్నారు. కేంద్రము గ్రాంట్ ఇవ్వాల చట్టం ప్రకారంగా. అప్పు తెచ్చుకునేదానికి ఏదో పూటకూలికి నీ సిఫారసు ఏమన్నట్టుగా అప్పు తెచ్చుకునేదానికి, కాబట్టి అమరావతికి ద్రోహం చేయడం జరిగింది. ఇక పోలవరం, పోలవరం వచ్చేసి విభజన చట్టం ప్రకారము, విభజన చట్టంలో సెక్షన్ నైన్టీ ప్రకారంగా ఇది జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి వీలైనంత త్వరలో దీన్ని పూర్తి చేసి దీని ఫలితాలు వచ్చేసేసి రైతులకు అందించాలి. ఇది చట్టంలో ఉంది. పదేళ్ళైంది, ఒక సెంటుకు నీళ్లు బారలా, అది ఎప్పుడు వారుతుందో చెప్పలేము. కాబట్టి పోలవరం పరిస్థితి. తర్వాత వచ్చేసి కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ విభజన జరిగిన ఆరు నెలల లోపల వచ్చేసి ఫీజిబిలిటీ రిపోర్ట్ స్టడీ చేసి అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని ఉంటే పదేళ్ళైన తర్వాత దానికి పంగనామాలు పెట్టారు. దుగరాజపట్నం ఓడరేవు ఊసే లేదు. విభజన చట్టంలో నైన్త్ షెడ్యూల్, టెన్త్ షెడ్యూల్ కింద కొన్ని వందల సంస్థలు ఉన్నాయి. వాటిని సంవత్సరం లోపల రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్ర తెలంగాణ పరిష్కరించుకుంటే పరిష్కరించుకోవాలా, లేదంటే కేంద్రం జోక్యం చేసుకుని పరిష్కరించాలా? పదేళ్ళయింది, వీళ్ళు పరిష్కారం చేసుకోలేదు, వాళ్ళు పరిష్కారం చేయలేదు. తర్వాత కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విభజన జరిగిన అరవై రోజుల లోపల ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. పదిన్నర సంవత్సరం అయింది.
అది లేదు.
స్టీల్ తెలంగాణ హైదరాబాద్లోనే ఉంది. విశాఖ మెట్రో లేదు, విజయవాడ మెట్రో లేదు. ఆఖరికి రైల్వే జోన్కు సంబంధించి కూడా నువ్వు విశాఖలో రైల్వే జోన్ పెడతా అంటున్నావు, కానీ అక్కడుండే వాల్తేర్ డివిజన్ వచ్చేసి విశాఖ జోన్లో పెడతావా లేదని ఇప్పుడు చెప్పలేదు. అక్కడుండే వాల్తేరు డివిజన్ జోన్ ఏమో డివిజన్ ఏమో వేరే డివిజన్కి పోతాదంట, ఇక్కడ గుంతకల్లు ఇవన్నీ పోయి విశాఖ రైల్వే జోన్కి పోతాయంట. నువ్వు వాళ్ళు అక్కడ ఉండేదాన్ని డివిజన్ తీసేసి. కాబట్టి ఇవన్నీ ఆలోచించినప్పుడు ఇచ్చింది మనకు సరే, ఆ రెండు లక్షల కోట్ల రూపాయలు శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు అంతవరకు ఓకే, welcome చేస్తాం, సంతోషం, దానికి కాదనం. కానీ ఇవ్వాల్సిన దాంతో పోలిస్తే నథింగ్. దీనికోసం వచ్చేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ భజన చేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి పల్లెత్తు మాట అన్నాడు, నరేంద్ర మోడీ గురించి పల్లెత్తు మాట అన్నాడు. తెలుగుదేశాన్ని విమర్శిస్తారు తప్ప ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం చేయాల్సినవి. కాబట్టి కేంద్ర ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్కు ఇచ్చింది ఇవ్వ ఇస్తానని చెప్పింది గోరంత, ఇవ్వాల్సింది కొండంత. ఆ కోణంలో చూసినప్పుడు డెఫినెట్గా వచ్చేసి ఆయన పర్యటన ఆంధ్రప్రదేశ్కు ఆశించిన స్థాయిలో లేదనేది అర్థమవుతోంది.
చూశారుగా, ఈరోజు ముఖ్యంగా తిరుపతి తిరుమల దేవస్థానంలో ఒక ప్రమాదం. ఆ ప్రమాదం అనేది అది యాదృచ్ఛికంగా జరిగింది.
భారతదేశంతో పోల్చుకుంటే, ప్రపంచవ్యాప్తంగా పోల్చుకుంటే ఈ దుర్ఘటనలు అనేటివి మామూలుగా జరుగుతూ ఉంటాయి అనేది ఒక కోణం తులసిరెడ్డి గారు చెప్పడం. తర్వాత రెండవ అంశం ఏంటంటే, నరేంద్ర మోదీ ప్రధానమంత్రి వైజాగ్ పర్యటన వల్ల ఆయన హామీలు, ఆయన ఇచ్చిన నిధుల విషయంలో ఆయన ఇచ్చింది కొంత, ఆయన మనకు రావాల్సింది చాలా ఉంది. అయినా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ మీద అంత నరేంద్ర మోదీ పర్యటన ఆశాజనకంగా లేదు అని సీనియర్ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి గారు అంటున్నారు. నమస్తేనండి.